కార్డు అప్లై చేసినాం, కార్డు కూడా రాలేదు సార్ మాకు. ఇల్లు కట్టుకుందామంటే ఒకటి చేయాలి, మేము నలుగురం బతకాలి, ఏం లేవు. అగో దర్వాజా కూడా లేదు ఇంటికి, రేకులు వేసుకున్నాం అడ్డం దొడ్డం.
ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే మీకు?
ఇందిరమ్మ ఇల్లు రాలేదు, కార్డు రాలేదు. మళ్ళీ ఏందో 20,000 మహిళలకు 15,000 ఇస్తున్నాడు, 2500 రాలేవు, ఏమి రాలే.
మహిళలకు 2500, 2500.
అప్లై చేసినా ఏమి రాలే మాకు కొత్తది. అదే కేసీఆర్ ఇచ్చినాయే 2,000 వస్తున్నాయి పింఛను, ఇంకేది లేదు, ఏది లేదు.
పెన్షన్ 4000 చేస్తాం అన్నాడు కదా పెన్షన్, చేయలే. మరి మళ్ళీ ఓట్లకి వస్తున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
ఓట్లకు వచ్చి ఓట్లలో తను కూడా అదే మాట చెప్తాము. మీరు ఓట్లప్పుడే కనిపిస్తారు కానీ మళ్ళీ మాకు ఏ సాయం చేస్తలేరు సార్. కొంచెం గరీబులను ఇంటికి ఒక కొలువు అన్నారు, ఏది లేదు. ఇంటికి ఒక జాబ్ ఇవ్వండి, ఏది పెట్టకున్నా ఇంటికి ఒక జాబ్ ఇవ్వండి అని చెప్తాం.
ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు ఏం చేస్తాడు, ఇక ఇట్లనే టెంపరవరీగా వెళ్తాడు సార్ ఆఫీస్లో.
ఏం చేస్తాడు?
నెలకు 15,000 ఇస్తుండ్రు అంతే,
అంతేనా? మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్తారు, అంతేనా?
ఏది లేదు అన్నారు. రాపించుకురు, అప్లికేషన్ పెట్టినాం కానీ ఇంకా ఏం రాలేదు మాకు.
2 ఏళ్ళు అవుతుంది కదా మరి.
2 ఏళ్ళ నుంచి ఒక్క రూపాయి రాలే మాకు.
ఎవరు గెలిచేటట్టున్నారమ్మ ఇక్కడ?
ఇక్కడ ఎవరు గెలుస్తారా అని చెప్పలేం సారు.
ఇప్పుడు 10 ఏళ్ళు కేసీఆర్ ప్రభుత్వం చూస్తాం, తర్వాత ఇప్పుడు 2 ఏళ్ళు రేవంత్ ప్రభుత్వం చూస్తున్నాం. ఏది మంచిగా ఉన్నది?
ఏది మంచిగా ఉందా అని తెలియదు మాకు. అమౌంట్ వస్తే కదా ఎవరు మంచిగా అని. వాళ్ళు వచ్చినప్పుడు గెలిచినప్పుడు మాకు ఏమైనా సాయం చేస్తే వీళ్ళు గెలిచిండ్రు వీళ్ళు చేసిండ్రు అన్నట్టు ఉంటుంది. ఆయన గెలిచిన అంతే ఉంది, ఈయన గెలిచిన అంతే ఉంది.
అంతే.
మామూలుగా అట్లని చెప్తుర్రు కానీ ఎవరు చేస్తుర్రో తెలుస్తలేదు. జాబులు అన్నారు, జాబులు రాలే. ఇంటికి ఒక జాబ్ అన్నప్పుడు ఇంటికి ఒక జాబ్ రానేలేదు.
ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి అన్నారు, వస్తున్నాయి, మంచిగా ఉంటున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి, మంచిగానే ఉంటున్నాయి.
ఫ్రీ కరెంటు
కరెంటు ఫ్రీ ఏం లేదు, లేదు బిల్లు కడుతున్నాము,
ఇస్తున్నాం అంటున్నారు కదా కాంగ్రెస్. ఇస్తున్నాం అని చెప్తున్నారు మరి.
లేదు. అన్ని యూనిట్లు కాలుస్తే ఇవ్వాలంట, అది మాఫ్ చేస్తారట. కానీ కరెంటు బిల్లు అయితే తప్పకుండా కడుతున్నాము.
కడతా, ఎంత కడుతున్నావు?
ఎంత అని అంజాదు తెలియదు సార్.
అంటే సిలిండర్ ఎంత వస్తుందమ్మా? Gas cylinder
cylinder 9,950 రూపాయలు.
500కే ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా,
లేదు, 500కు ఎప్పుడు రాలే,
ఎప్పుడు రాదు. మరి ఇన్ని హామీలు ఇచ్చారు, నెరవేర్చలే కదా, ఎట్లా చూస్తారు జనాలు అంటే ఏమనుకుంటారు కాంగ్రెస్ ప్రభుత్వం?
లేదు. ఇక ఏమనుకుంటారో, మేము బయటికి వెళ్ళాం కదా సార్. పొద్దున లేచి పండ్లకు పోతాము, బాసన్ల పని ఏదో చేసుకొని బతుకుతాము.
ఇక్కడ బోరబండాల ఏ పార్టీ ఎక్కువ మొగ్గు చూపుతున్నారు ప్రజలంతా?
ఉమ్. ఉమ్.
ఏ పార్టీకి ఎక్కువ చూపెడుతున్నారు ప్రజలంతా? దేని కోటేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఫస్ట్ నుంచి మేము మాగంటి గోపినాథ్కి పనిచేసినాం. ఆయన చేసింది ఇగో మాకు ఇది సాయం చేసిండు, షెడ్ వేయించిండు, ఆ కేబుల్ వేయించిండు. మాకు కొన్ని పనులు అయినాయి. మేము ఫస్ట్ నుంచి ఆయనకు పని చేసినాము. ఇక ఇప్పుడు కూడా ఆయనకే పని చేస్తున్నాము. అంతే.
ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది కదా రేవంత్ రెడ్డి పాలన, చాలా గొప్ప అభివృద్ధి చేస్తున్నా, ప్రజలంతా నాకే ఓటేస్తారని చెప్తున్నారు. అవకాశాలు
ఇగో ఎవరి ఇష్టమున ఇప్పుడు నేను చెప్పినంత గొప్ప కాదు. నేను నీకు మాటలు చెప్పొచ్చు, వేరే ఆడ పోయినాక వేరే వానికి వేయవచ్చు. ఎవరి అభిప్రాయం ఏంది, ఎవరిది ఎట్లుంటుంది తెలియదు కదా. మాకు ఎవడు మా పబ్లిక్ ఎవడు మంచి ఎవడు అనేది వాళ్ళకే తెలుస్తుంది కదా. ఓటు వేసినప్పుడు సొంచాంచే వేస్తారు కదా, ఎవడైనా కానీ అంతే కదా. వీళ్ళైనా అంతే, వాళ్ళైనా అంతే. ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకే వేస్తారు, అంతే కదా.
ఎవరు మంచిగా చేస్తున్నారు అంటారు మరి?
నేను చెప్తున్నా మంచిగా చేస్తున్నారు అని ఎవరు వీళ్ళ మంచిగా లీడర్షిప్లా అయ్యా ఇంటికెళ్ళినా తెల్లగానే అందరూ చూసుకుంటూ వచ్చిన లీడర్షిప్లా పబ్లిక్ గరీబ్ పబ్లిక్ ఎవడు బాగా చేస్తున్నారు. అదే ఎవరికి మాకు సవలత్ ఏది ఉన్నది ఇప్పుడు, మాకు వాటర్ సవలత్ ఉన్నది మంచిగానే, కరెంట్ సవలత్ ఉంది. ఒకప్పుడు అయితే కరెంటే అని ఫ్యాన్లు కొట్టుకుంటూ కూర్చుంటుంటిమి, ఇప్పుడు లేదు, అవి ఆ ప్రాబ్లం పోయింది, వాటర్ ప్రాబ్లం పోయింది, కరెంట్ ప్రాబ్లం.
అవును. అవును.
మాకు కావాల్సింది ఏంది, మాకు రెండు అవి సంతోషము కదా.
అవును.
కథం ఇంకా ఇంకేం చేస్తాము.
ఇప్పుడు మాగంటి గోపినాథ్ 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు కదా, పనులు ఎట్లా చేస్తుండే అందరితో ప్రజలతో ఎట్లా ఉంటుండే?
పనులు మంచిగా చేసిండు ఆయన, ఏదో అదృష్టం తక్కువ ఉండి ఆయన బీమారు పడి పోయిండు. నేను చెప్తున్నా కదా, ఇవి ఆయన మాకు సాయం చేసిండు అని, ఆయన చేసిన పనులు చెప్తున్నాము.
ఇప్పుడు గోపినాథ్ చేసినటువంటి సహాయాలు ఇప్పుడు మాగంటి సునీత ఓటు పడే అవకాశాలు ఉంటాయంటారా?
ఇక ఇప్పుడు ఏది చూడండి మనం ఎట్లా చెప్తాం, ఇప్పుడు వస్తుంది కదా, ఇప్పుడు గెలిస్తే ఏం చేస్తుంది అనేది తెలుస్తుంది కదా. ముందుకు ముందు ఎవరు చెప్పగలుగుతాడు? నేను చెప్పను, నువ్వు చెప్పవు.
అవును.
ఇప్పుడు నేను ఈ పలానా పాటకు ఓటేస్తానని చెప్తా, చెప్పి ఆడ పోయి ఏరే నీకు తెలుస్తుందా నేను వేసేది?
అవును.
అది నా అభిప్రాయంలో నా మైండ్లో ఉంటుంది అది, అంతే కదా.
అవును.
ఇక ఇంకా ఎక్కువ చెప్పేది ఏమున్నది, ఎక్కువ చెప్పేది అయితే ఏం లేదు.
ఎవరు గెలుస్తారంటారు ఫైనల్గా మీ అనాలిసిస్ ప్రకారం?
ఇప్పుడు చెప్తానున్నా, ఇప్పుడు అది చేసిన ఇంకా ఈ మాగంటి సునీతకి వేస్తాం ఇప్పుడు అయితే మేము చెప్తున్నా కదా.
అంతే. ఓకే.
అంతకన్నా ఇంకా ఏం చెప్తా నేను.
ఓకే.
మాకు కావాల్సింది సంతోషమయ్యా, వాటర్ ప్రాబ్లం పోయింది. నేను బస్సుకి లీడర్ చేసినాయా, ఇంకో పెద్ద మనిషి నేను ఈ బస్సుకి 14 ఏళ్ళు లీడర్ చేసిన.
అంతేనా?
మా ఈ రోడ్లు వీళ్ళు అన్నీ పనులు అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఇక ఏవో పనులు అయితే పెద్ద పనులు ఏం లేవు. కానీ మాకు మెయిన్ కరెంటు ప్రాబ్లం లేదు, వాటర్ ప్రాబ్లం లేదు, మంచిగా ఉంది మాకు సంతోషం.
Okay. Okay.
బస్ మాకు కావాల్సింది ఏంది, మెయిన్ మనుషులకు నీళ్ళు, కరెంటు ఎప్పటికి ఉండాలి అంతే.
Okay. Okay.
ఎప్పుడు పోతలేదు కరెంటు, వాటర్ ఎప్పటికీ మాకు ప్రాబ్లం లేకుండా వస్తుంది, అంతే కదా.
Okay. Okay.